చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి చెందిన బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఎండి షరీఫ్ ఖాతాదారులకు చెందిన డబ్బులు 50,600 రూపాయలతో సొంతానికి వాడుకోవడంతో Jagtial post office inspector MD Safiuddin Chandurthi police స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి షరీఫ్ను బుధవారం అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ చిల్లెల రమేష్ పాల్గొన్నారు.
అటు పక్కకు నువ్వు అందుకు వస్తుందా?
2025 రోజున post office inspector MD Safiuddin Jagtial west division Chandurthi police స్టేషన్లో దరఖాస్తు ఇచ్చినాడు. అయితే ఈ యొక్క మల్యాలలో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పనిచేస్తున్నటువంటి ఎండి షరీఫ్ యొక్క బ్యాంక్ ఖాతాలలోని ఈ లబ్ధిదారుల వాళ్ళ యొక్క అకౌంట్లోని డబ్బులు దాదాపు 50,600 రూపాయలు సొంతంగా వాడుకున్నాడు, స్వలాభానికి వాడుకున్నాడు. అట్టి విషయంలో దరఖాస్తు చేసిరు. ఆల్రెడీ వాళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్ అతన్ని సస్పెండ్ చేశారు. ప్రస్తుతం అతను సస్పెండ్ ఉన్నాడు. ఈరోజు మరి అట్టి assistant branch post master MD షరీఫ్ను ఈరోజు ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మరి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయనండి.